అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లిలో all India men's day and night volleyball పోటీలను వచ్చే ఏడాది ఫిబ్రవరి నెలలో నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. గ్రామ పెద్దలు, కూటమి నాయకులు, రాష్ట్ర ఆక్వా కార్పొరేషన్ చైర్మన్ దేశంశెట్టి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో అరిగెల శ్రీరంగయ్య వాలీబాల్ టోర్నమెంట్ పేరుతో కూడా ఈ టోర్నమెంట్ను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇక ఈ సందర్భంగా Amalapuram MLA అయితాబత్తుల Anandarao మాట్లాడుతూ ఫిబ్రవరి 15 నుంచి 19వ తేదీ వరకు 5 రోజుల పాటు గొల్లవిల్లి ఉన్నత పాఠశాల మైదానంలో ఈ పోటీలు జరుగుతాయని చెప్పారు. 8 రాష్ట్రాల నుంచి జట్లు ఈ పోటీలో పాల్గొంటాయని తెలిపారు.
దీని గురించి మనం ఒక ప్రెస్ మీట్ పెట్టుకుని మా ఎమ్మెల్యే చైర్మన్ మేడం గారు అధికారి జయలక్ష్మి గారిని, మహిళా అధ్యక్షురాలు పెంచెట్టి జయలక్ష్మి గారిని, అలాగే మన దొనాల గారిని, వాసురాజు గారిని, మన చామరావు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అరిగెల నానాజీ గారు, ఇది ఈ కార్యక్రమం రెండవ సంవత్సరం మన ఆనందరావు గారు ఈ ప్రెస్ మీట్, ఎందుకంటే దీని నుంచి ఒక న్యూస్, ఒక మంచి సందేశం బయటకు వెళ్ళాలి ఎక్కువంది. దీనికి మన ఎమ్మెల్యే గారిని నడిపించవలసిందిగా కోరుతున్నాం.
మీరు విషయం చెప్పండి, 3 రోజులు మన ఎజెండా చెప్పండి.
మన టోర్నమెంట్ని ఆశీర్వదిస్తూ మన
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు దేశశెట్టి లక్ష్మీనారాయణ గారికి, అలాగే ముఖ్య అల్లాడి సుబ్బాబు గారికి, మార్కెట్ చాలా శివరాత్రి రోజున చాలా అంగరంగ ఇంట్రెస్ట్ తోటి ఒక 5 రోజులు కూడా కిక్కిరిసిపోయి ఆ ఆడిటోరియం అంతా కిక్కిరిసి మొత్తం అందరూ చూడడం జరిగింది. హై స్కూల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని, వాలీబాల్ కార్యక్రమాన్ని దేశం లక్ష్మీనారాయణ గారు వారి నిర్ణయం చేయడానికి అక్కడ కసరత్తు చేస్తున్నారు. టైం అంతా దీనికే వెచ్చించి మరి ఎంతో కష్టపడుతూ ఎలా తీసుకెళ్ళాలి అని చెప్పేసి.
తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎంపిక కాబడిన గంధం.
గొల్లవెల్లి సెంటర్లో అరిగెల శ్రీరంగయ్య మెమోరియల్ volleyball tournament గత సంవత్సరం గ్రామస్తులు, ముఖ్యంగా మా కూటమి నాయకులు, రాష్ట్ర ఆక్వా కార్పొరేషన్ డైరెక్టర్ మాజీ జడ్పీటీసీ దేశంశెట్టి లక్ష్మీనారాయణ గారు నాయకత్వంలో మండల పార్టీ అధ్యక్షులు అరిగెల వెంకట ముసలయ్య గారు సహకారంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహించాలని, తద్వారాగా కూటమి ప్రభుత్వం ఎప్పుడు వస్తే అప్పుడు క్రీడల్ని ప్రోత్సహించాలని, టూరిజాన్ని ప్రోత్సహించాలన్నటువంటి దృక్పథంతో ప్రజా సంక్షేమం కోరి ప్రజల్లో, యూత్లో క్రీడల పట్ల ఆసక్తి పెంచడానికి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. మరి సుమారుగా దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాల నుంచి 8 టీములు పాల్గొనటం, 4 రోజులు 5 రోజులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత సంవత్సరం చాలా అద్భుతంగా చేశారు. అంతకుముందు ఇదే గ్రామంలో ఇదే శివరాత్రికి నిమ్మకాయల చినరాజప్ప గారు చేసేవారు. తర్వాత ఇప్పుడు దేశం లక్ష్మీనారాయణ గారు దాన్ని మళ్ళీ తిరిగి కొనసాగిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా కూటమి నాయకులందరూ, అలాగే ఇతర నాయకులు కూడా, ఎందుకంటే ఇది క్రీడలంటే పార్టీలకు అతీతంగా, శివరాత్రి పండగ అంటే అందరూ చేసుకునే పండగ కాబట్టి అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని రకాల ప్రజల్ని కలుపుకొని ఈ టోర్నమెంట్ని చాలా ప్రెస్టేజ్గా చేయడానికి ముందుకొచ్చినందుకు పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఇంకో ప్రపోజల్ కూడా చెప్తున్నాను లక్ష్మీనారాయణ గారికి. ప్రతి సంవత్సరం ఇది మెన్ వాలీబాల్, ఉమెన్ బీచ్ వాలీబాల్ని కూడా మార్చి నెలలో మీరే కండక్ట్ చేయాలా. కండక్ట్ చేసి రెండిట్లు కలిపి ఇప్పుడు అంతా కూడా ఈవెంట్ని రెడీ చేసి ఒకటేమో శివరాత్రికి, ఇంకోటేమో ఉగాదికి మార్చి నెలలో బీచ్లో చేయాలి. ఎందుకంటే మన ప్రాంతంలో అన్ని రకాల క్రీడల్ని ప్రోత్సహించాలి. నిన్న నేను అమరావతిలో నిన్న ఈ శాప్ అధికారిని కలిసి మాట్లాడటం జరిగింది. మన ప్రాంతంలో క్రీడలను అభివృద్ధి చేయమని, వచ్చి ఒకసారి సందర్శించమని కూడా కోరాను, వస్తానని చెప్పారు. కాబట్టి అందరినీ కోరుతున్నాను, ఇది అసలైనటువంటి కార్యక్రమం అంటే ఇదే. ఎందుకు అసలైందంటే మన విద్యార్థుల్లో ఉన్న కూడా క్రీడా స్ఫూర్తిని బయటికి తీసుకురావడానికి, దేశం యొక్క సమైక్యతను, సౌభ్రాతత్వాన్ని పెంచడానికి క్రీడలు ఎంతో దోహదం చేస్తాయి. కాబట్టి క్రీడల విషయంలో ప్రతి ఒక్కరూ, ఇది ఒక్క లక్ష్మీనారాయణ గారు లేకపోతే మన నానాజీ గారు అని అనుకోకుండా ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి ఇది బాధ్యత ఉందని మీరు గ్రహించి ప్రతి ఒక్కరూ తమకు తాముగా పాల్గొని జయప్రదం చేయాలని మీ అందరినీ పేరు పేరుని కోరుకుంటూ, శివరాత్రికి ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలుసు. ఈ సంవత్సరం ఫిబ్రవరి నెల 15, 16, 17, 18, 19 ఈ 5 రోజులు ఈ కార్యక్రమాన్ని జరుపుతారు. కాబట్టి ఈ తారీఖుల్లో మీ అందరూ ఖాళీ చేసుకుని అందరూ కూడా దీంట్లో పాల్గొని ఇది అందరి కోసం జరిగే కార్యక్రమం కాబట్టి దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు రాబోయే శివరాత్రికి లాస్ట్ ఇయర్ లాగే అరిగెల శ్రీరంగయ్య మెమోరియల్ volleyball tournament పెద్ద ఎత్తున చేయాలని చెప్పి సంకల్పించి ఈరోజు పెద్దలు ఎమ్మెల్యే గారు అయితాబత్తుల ఆనందరావు గారి ఆధ్వర్యంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ యొక్క తేదీలు ఫిబ్రవరి 15, 16, 17, 18, 19 తేదీల్లో ఈ టోర్నమెంటు జరుగుతుందని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే వారి చేతుల మీదుగా ఆ 5 రోజుల్లో 8 రాష్ట్రాల నుంచి వచ్చే 8 టీములు మనం చాలా మంచి టీములు సెలెక్ట్ చేయడం జరిగింది. వారు వచ్చి ఇక్కడ మన గ్రౌండ్లో ఆడడం జరుగుతుంది. దీన్ని లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువగా బాగా పెద్దగా ఏర్పాట్లు చేయడానికి మేము పూనుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ మీరందరూ కూడా చూడడానికి వచ్చిన ప్రేక్షకులు కానీ, దీన్ని నడపడానికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించిన పెద్దలు కానీ, అలాగే దీన్ని చాలా దూరం తీసుకెళ్ళి మీ పత్రికా విలేకరులు కానీ అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటా ఈ సంవత్సరం కూడా మీ సహాయ సహకారాలు సేమ్ అలాగే మరింత బాగా మాకు అందిస్తారని కోరుకుంటా ఇది ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందండి. దీనికి ముఖ్యంగా అరిగెల రంగయ్య గారు, ఆయన ఈ గ్రామంలో ఇటువంటి కార్యక్రమాలకి నాంది పలికిన వ్యక్తి. ఆయన పేరు మీద ఈ కార్యక్రమం తీసుకున్నప్పుడే ఇది సగం సక్సెస్ అయింది. మిగిలింది గ్రామస్తులు. దీంట్లో ఈ విజయంలో ఈ సక్సెస్లో గ్రామస్తుల పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. యువత అలాగే పెద్దలు అందరూ కూడా తరతమ భేదాలు విడిచిపెట్టి చాలా చక్కగా కార్యక్రమం చేయడానికి మనకు సహకరిస్తారు. అలాగే అలాగే ఈసారి శివరాత్రి ఫిబ్రవరి 15 తారీఖు వచ్చిందండి. 15, 16, 17, 18, 19 5 రోజులు కూడా 8 టీములు ఇక్కడ ఆడడం జరుగుతుంది, 2 గ్రూపులుగా. ఇది అందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క ఈ క్రీడా స్ఫూర్తిని మరింత పెరిగి పిల్లల్లో మనకి క్రీడా నైపుణ్యం పెరగడం కోసం దోహదపడే కార్యక్రమం కాబట్టి దీనికి పూర్తి సహాయ సహకారాలు ఇస్తారని చెప్పి కోరుకుంటూ, అలాగే ప్రభుత్వం నుంచి కూడా మేము చాలా సహాయ సహకారాలు ఆశించాం, కానీ లాస్ట్ టైం మాకేమీ కలెక్టర్ గారు కానీ ఎవరికైనా సహకారాలు ఇవ్వలేదు. కాబట్టి ఈసారి పూర్తిగా మేమే తల ఎంతనే వేసుకుని దాతల దగ్గర నుంచి కొంత, ఆ ప్రోత్సాహక దాతల నుంచి కొంత తీసుకుని దీన్ని లాస్ట్ ఇయర్ కంటే డబల్ ఏర్పాట్లతో, పెద్ద ఎత్తున ఏర్పాట్లతో ఈసారి చేయాలని సంకల్పించడం జరిగిందండి. దానికి నాందిగా ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. మీ అందరినీ ఈ ఈ ఈ వాయిస్ ద్వారా మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, తప్పకుండా ఫిబ్రవరి 15, 16, 17, 18, 19 ఆ తేదీల్లో 5 రోజుల్లో కూడా మీకు వీలైన రోజుల్లో మీ లేజర్ని బట్టి తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి పిల్లల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించే కార్యక్రమానికి మీ